హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఎగ్ యూపీ నూడిల్స్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ స్టవ్ వెలిగించి ఒక గిన్నె పెట్టుకొని దాంట్లో ఒక రెండు గ్లాసులు నీళ్ళు పోసుకోండి. పోసుకున్న తర్వాత అందులో కొంచెం ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఎందుకంటే యూపీ దాంట్లో వేసిన తర్వాత అంటుకుపోకుండా ఉండడం కోసం. తర్వాత ఒక టూ యూపీ ప్యాకెట్స్ అందులో వేయాలి. వేసిన తర్వాత అవి ఉడికి బాగా ఉడకాలి. ఉడికిన తర్వాత ఉడకనివ్వాలి. ఉడికిన తర్వాత ఒక జల్లెడ గిన్నె తీసుకొని కింద ఒక గిన్నె పెట్టుకొని స్టవ్ ఆఫ్ చేసి ఈ యుప్పిని అందులో వంపేసుకోవాలి. వంపిన తర్వాత ఒక గ్లాస్ చల్లని వాటర్ తీసుకొని ఆ యుప్పిలో పో వేసుకోవాలి. అలా చేయటం వల్ల అవి అంటుకుపోకుండా ఉంటాయి. పక్కన పెట్టి స్టవ్ వెలిగించి ఒక కళాయి పెట్టుకోవాలి. పెట్టుకొని అందులో ఒక త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత అందులో సన్నగా తరిగిన పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, ఒక కప్పు ఆనియన్, ఉల్లిపాయలు వేసుకొని బాగా కలుపుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా వేగిన తర్వాత ఒక కప్పు క్యారెట్ ముక్కలు వేసుకోవాలి. అవన్నీ కొంచెం పచ్చి వాసన పోయే వరకు వేపుకోవాలి. అలా వేపుకున్న తర్వాత అందులో కొంచెం కలర్ కోసం పసుపు వేసాం. వేసి బాగా కలుపుకోవాలి. కలుపుకొని కొంచెం పచ్చి వాసన పోయిన తర్వాత అందులో అవి పక్కకు తీసేసి ఆయిల్లో ఒక మూడు గుడ్లు వేసుకోవాలి. వేసుకొని వాటిని దాంట్లో సరిపడా రుచికి సరిపడా ఉప్పు, కొంచెం కారం వేసుకొని బాగా కలిసే వరకు కలుపుకోవాలి.
కలుపుకొని ఇప్పుడు కొంచెం పచ్చివాసన పోయే వరకు గుడ్డు వేగిన తర్వాత అందులో ఒక యుప్పీ మసాలా ప్యాకెట్ వేసేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత అందులో పక్కన పెట్టుకున్న యుప్పీని అందులో వేసేసుకొని ఆ మసాలాలన్నీ వాటికి పట్టే వరకు కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇంకో యుప్పీ ప్యాకెట్ వేసేసుకొని బాగా కలిసే వరకు కలుపుకోవాలి. కలుపుకోవాలి కలుపుకున్న తర్వాత ఇందులో మిరియాల పౌడర్ కూడా ఒక హాఫ్ స్పూన్ వేసుకోవాలి. ఆప్షనల్ అది, నేను వేయలేదు. వేసుకొని బాగా కలుపుకొని మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక పది పదిహేను నిమిషాలు అలా కలుపుకుంటూ ఉండాలి, లేదంటే అడుగున మాడిపోతుంది. ఇప్పుడు దింపే ముందు కొంచెం కొత్తిమీర దాని మీద వేసుకొని బాగా కలుపుకొని ఒక ప్లేట్లో సర్వ్ చేసుకోవటమే. అంతే, Yippee egg noodles ready. Thanks for watching. Subscribe to my channel.